ఆయన హుషారు ఆయన ఉంటాడు కానీ మంచిగా అన్ని పెడతాండు, మంచిగా గాసులు పెడతాండు, గాసులు తక్కువ చేస్తా అన్నాడు, గా పింఛన్లు ఎక్కువ చేస్తా అన్నాడు, అన్ని ఇచ్చి అన్ని చేస్తాడు, మంచిగా చేస్తాడు.
అంటే మంచిగా ఉందా? ఆ, ఆ,
అంతా మొత్తం అదైపోతుంది, మాకు ఏం లేదు. ఇట్లా చేసుకుంటే తిన్నట్టు లేకుండా అదైనట్టు.
అంతేనా? నాలుగు వేలు ఇస్తానేగా,
నాలుగు వేలు ఇస్తాను, నాలుగు వేలు ఏమో కానీ ఆ రెండు వేల కాడికన్నా సరిగ్గా ఇస్తలేరు.
తాత తెలియకుండా నువ్వు పక్కకు పెట్టుకుంటానా రెండు వేలు?
ఏం పక్కకి ఏం పెట్టుకుంటలేను, పక్కకి పెట్టుకుంటలేదు.
ఆ? మరి ఆయన ఇస్తాను.
తాతకే వస్తాయి కదా, నాకు సుత రావు.
ఆ,
తాతకే వస్తాయి. మంచిగా వచ్చిండు, మంచిగా పెడతాడు మాకు అందరు బీదోళ్ళకు మంచిగా చేస్తా అన్నాడు, మంచిగా వచ్చిండు, మంచిగా పెడతాడు అంతే.
ఆ, అంతేనా?
ఏం ఇంకా బస్సు ఉంటే అయిపోయానా?
ఫ్రీ బస్ ఎట్టున్నది? Free bus. ఆ,
ఒక్కొక్క బస్సు వేసిండు, ఏం లేదు ఇక. ఏ బస్సు ఇక ఒత్తుడా వామ్మో, సీట్ అంటే దొరుకుతలేదు.
ఆ, ఆ బస్ అయినా ఎట్లుంది? మంచిగా పోతానా?
కరిమారు ఓన్ అంటే సీటు కూకుందాం అంటే దొరుకుతలేదు ఆ బస్సు అయినా.
ఉమ్,
ఇంకా పైసలు అయితేనే మంచిగా ఉంది.
ఉమ్,
ఏం లేదు అయ్యా, దండం పెడతా, ఆయన ఎన్నడు పోతాడో మాకు ఎన్నడు అది అవుతుందో.
ఆ.
ఆయన ఉండగానే మంచిగా ఉండే. ఇంకా తులం బంగారం ఇంట్లో కూకున్న ఆడోళ్ళకు పదిహేను వందలు ఇస్తాం, ఇరవై ఐదు ఇరవై ఐదు వందలు ఇస్తాం ఆడోళ్ళకు అని చెప్పిండు.
పెళ్ళిళ్ళు అయితే తులం బంగారం అన్నాడు మేము. ఉమ్, ఇరవై ఐదు వందలు. ఉమ్, ఉమ్.
ఏది లేదు, అచ్చుడే లేదు, మొత్తం అచ్చుడు లేదు, ఏం లేదు.
ఆ ఇరవై ఐదు వందలు కూడా రావట్లేవా? ఉమ్.
ఇక గిట్ల చేస్తాడు, గిట్ల అదవుతాడు. మరి
అంటే మిమ్మల్ని కోటీశ్వరాలు చేస్తాడు మహిళల్ని.
మమ్మల్ని ఆడపిల్లలు పుట్టిన వాళ్ళకు ఇప్పుడు ఆడపిల్లలకు బంగారం ఎత్తా అన్నాడు, అది పోయింది.
ఆ, ఆ, ఆ.
ఇంట్లో ఊకున్న వాళ్ళకు ఎత్తా అన్నాడు, అది పోయింది. ఏదో వస్తలేదు.
అంటే ఏడికన్నా మీకు పోయి డబ్బులు వేద్దాం, ఈ డబ్బులు ఉన్నాయిగా ఇవన్నీ వేద్దామని ఏడికన్నా పోయి అప్పు తెద్దామని పోతే దొంగను చూసినట్టు చూస్తారు అంటాను.
అట్లా చూస్తారు మరి ఇక ఎవరు మమ్మల్ని మమ్మల్ని చూస్తారు, ఏది చేస్తారు.
మిమ్మల్ని కాదు, రేవంత్ రెడ్డిని.
ఆయననా మంచిగా చేస్తాడు ఆయన చూస్తారు, అందరికీ మంచిగా చేస్తాడు అని చూస్తారు.
ఆ, అంతేనా? మళ్ళా మళ్ళా మహిళలు ఓటేస్తే గెలుస్తా అంటాడు, ఆడోళ్ళు ఓటేస్తే గెలుస్తాడుగా. ఆ, మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడట.
ఇప్పుడా ఇక ఆడవాళ్ళు ఎవరు ఎత్తారో అయ్యో నీ దానికి మళ్ళా మళ్ళీ ఎత్తాడు, ఇంకా ఇంకా అత్తాడా మళ్ళా?
ఆ, ఆ, అంతేనా?
ఎవ్వలేయరు. ఇంకా ఇంకా వేస్తారు ఇంకా ఆయనకు. అందరు చేస్తారు, నాలుగు వేలు ఇస్తా అన్నాడు, గాసు పిరి అన్నాడు, అన్నీ అన్నాడు, అన్ని పోయినాయి. ఇప్పుడు తొమ్మిది వందల యాభై కాడికి వచ్చింది గాసు.
ఉమ్. ఊళ్ళో రైతుల పరిస్థితి ఎట్లుంది?
ఇక రైతులు అట్లే ఉంది, మాది ఇట్లే ఉంది. ఇంకేం చేస్తాం? రైతులకు చూస్తే ఏం చేస్తాడో ఇక తెలియదు. రైతులకు పైసలు ఇస్తా అన్నాడు, మరి ఇచ్చాడు తెలియదు, ఏం తెలియదు పొలం ఉన్న వాళ్ళకు.
ఓకే,
అయ్యా అట్లుంది ఏస్టు ఏ ఆయన రావద్దు రావద్దు.
అంతేనా? మరి ఎవరు రావాలి మళ్ళా?
ఇక మళ్ళీ దబ్బన అత్తే ఈయన అత్తనే జర బీద.